పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. చివరి 2 రోజులు కావడంతో ప్రచారాన్ని ఇంకా ఎంతో ఉత్సాహంతో వినూత్న ప్రచారాలు చేస్తున్నారు పార్టీ అభ్యర్థులు కానివ్వండి, ఇండిపెండెంట్ అభ్యర్థులు కానివ్వండి. ప్రస్తుతం మనం 49వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సాగి సంతోష్ కుమార్ గారి సతీమణితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి. 49వ డివిజన్ నుంచి మాకు ఈ టికెట్ ఇచ్చిన మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారికి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నాను. తర్వాత 49వ డివిజన్లో ఉన్న అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్న, దీన్ని మేము భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్తే ఫస్ట్ అన్న అభివృద్ధి చేసిన పనులే చెప్తున్నారు. తర్వాత అన్న గురించి ప్రతి మన తిలక్ నగర్, మన మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర లైటింగ్స్, రోడ్లు, వీధి వీధుల్లో లైటింగ్లు, వీధి వీధుల్లో రోడ్లు, ప్రతి ఒక్క పనుల గురించి అమ్మా చేయి గుర్తు నేను వేస్తా అమ్మా, నువ్వు బాధపడకు, మా అన్న ఉన్నాడు మన వెనక వెన్నంటూ అని మాకు ప్రతి ఒక్కరూ ధైర్యం ఇస్తున్నారండి. గత 2 సార్లు నేను ఓడిపోయానండి. ఈసారి మా వారికి ఇచ్చిన అవకాశం, చాలా మంది మా కోసము టికెట్ వేరే వాళ్ళకి వస్తుందేమో అని టెన్షన్ పడ్డారు. వాళ్ళందరి త్యాగంతోని మాకు ఇచ్చారు అన్న. దాన్ని మేము వినియోగించుకోవాలని అందరూ అన్నలు, అక్క చెల్లెలు మా కోసం కృషి చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. దీన్ని మేము భారీ మెజార్టీతోని ప్రతి ఒక్కరూ మా కోసం కృషి చేసిన వాళ్ళందరికీ మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము. మనాలి ఠాగూర్ వదినకి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆ వదిన చేయబట్టి మా అందరు ఇంటింటికి వెళ్ళిన అక్క ప్రతి ఒక్కరు వదినని చెప్తున్నారు. వదిన చేసే ఈ గెలుపుకి వదిన కూడా ఒక కారణమే మాకు. ఈ 49వ డివిజన్ లో వదిన కూడా మాకు భారీ మెజార్టీతో అక్కకు పోయి గిఫ్ట్ ఇద్దామని మేము అనుకుంటున్నాము. అన్న చేసిన ఎన్నో పనులు, మా వారి కోసము జాబ్, సింగరేణి జాబ్ వదిలేసుకొని ప్రజాసేవ చేస్తానని ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను ప్రజలతో ఉంటాను అని సేవకు వచ్చారు. ఈ సేవ చేయించుకోవాలంటే ప్రతి ఒక్కరూ అన్నకి ఓటేసి ఇంట్లో ఉన్న 4, 5 ఎన్ని ఓట్లున్నా ప్రతి ఒక్క మొత్తం అన్న కాంగ్రెస్ కే పడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి చేతులెత్తి తల వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరికి డివిజన్లో ఉన్న Markandeya colony, Padmavathi colony, Sharada Nagar, Brindavanam colony, Lakshmi Ganapathi colony, ప్రతి ఒక్కరికి అక్క చెల్లెళ్ళకి అన్న తమ్ముళ్ళకి ఇది ఒక్క కోరుకుంటున్నా, మన్నించండి.